హాయ్ అండి. రాగిపిండి హెల్త్కి మంచిదని, ఐరన్ లోపాన్ని పూరిస్తుందని చాలామంది రాగిపిండితో ఇడ్లీలు, దోశలు, ముఖ్యంగా రాగి సంకటి ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ అలాంటి రెసిపీసే చేస్తుంటే పిల్లలకైనా పెద్దలకైనా బోరుగా అనిపిస్తుంది కదా. కాబట్టి అప్పుడప్పుడైనా కాస్త చేంజ్గా, సూపర్ టేస్టీగా, క్విక్గా తయారు చేసుకునే విధంగా ఈ రాగిపిండి పొంగనాల్ని ట్రై చేయండి. రెసిపీ కూడా సింపుల్గానే ఉంటుంది. ఒక కప్పు బ్లెండ్ చేసుకున్న పెరుగులోకి 2 కప్పుల రాగిపిండి, 1 కప్పు ఉల్లి తరుగు, క్యారెట్ తరుగు, అల్లం తరుగు, కరివేపాకు తరుగు, మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపును కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసేసుకొని పోపు పెట్టేసుకొని ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండి మిశ్రమంలోకి యాడ్ చేసేసుకొని చిటికెడు వంట సోడా కూడా యాడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్తో హీట్ చేసి పెట్టుకున్న పొంగనాల ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. వీటిని రెండో వైపు కూడా తిప్పుకున్నాక ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కాల్చుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఫ్లఫీగా టేస్టీగా ఉండే వీటిని పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.